హలో అందరికీ, ఈరోజైతే కాబూలీ శనగలు చేస్తున్నాను. నేనైతే నైటే నానబెట్టేసినాను మా పిల్లల క్యారేజీకి. ఇంకా దీంట్లో కాబూలీ శనగలకి పూరైనా బాగుంటుంది, చపాతీ అయినా బాగుంటుంది. ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను, పిండి కూడా కలిపి పెట్టిన. ఇంక ఇక్కడైతే మా బాబుకి అన్నము టమాటా కర్రీ కావాలంటే, మా పాప కాబూలీ శనగలు చపాతీ. ఇంకా ఇదైతే మా బాబు కోసం, ఇంక ఇదైతే మా పాప కోసం చేస్తున్నా. కలిపి పెట్టేసినాను, ఇంకా పిండి కలిపి పెట్టిన నానుతుంది. ఇంక అంత లోపల ఒక దిక్కు అన్నం, ఒక దిక్కు కాబూలీ శనగలు అయితే స్టవ్ వెలిగించేస్తాను. ఒక నాలుగు విజిల్ వచ్చినాయంటే అయిపోతుంది. మనం అప్పుడప్పుడే నానేసినామంటే మీదగా ఉడకవన్నమాట. అందుకని ఇంకా ఉప్పు కొంచెం ఉప్పు వేసేసిన, ఉప్పు వేసేసి కుక్కర్కి అయితే మూత పెట్టేస్తాను. ఇదైతే పెద్ద మంట మీద పెట్టి ఒక మూడు నాలుగు విజిల్ అయితే శనగలు కూడా ఉడికిపోతాయి. ఇంక ఇతరులు అయితే అన్నానికి కూడా అంటిస్తా. ఒక దిక్కు అన్నం, ఒక దిక్కు కాబూలి శనగలు అయితే ఉడికిపోతాయి. రెండు విజిల్ అయితే వచ్చినాయి. ఇంకొక విజిల్ వస్తే కాబూలి శనగలు అయితే రెడీ అయిపోతాయి. కాబూలి శనగలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఇక్కడైతే ఒక టమోటా, ఉల్లిగడ్డ, అలాగే కరివేపాకు అన్నీ రెడీగా ఉన్నాయి. బాలైతే కొంచెం వేడైనాక ఆయిల్ పోసేస్తా. ఆయిల్ కొంచెం వేడి కావాలి. నూనె అయితే బాగా వేడైపోయింది. ఇంకా ఉల్లిగడ్డ కట్ చేసేస్తా. ఒక సైడ్ అయితే అన్నం కూడా ఉడికిపోతుంది. ఉల్లిగడ్డ అలాగే దీంట్లోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది. కరివేపాకు, జీలకర్ర ఆవాలు. అదైతే దూరగా వేగిపోయింది. ఇంకా టమోటా కూడా కట్ చేసేస్తా. మనం బాదం పప్పు, జీడిపప్పు కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు.
నేను టమోటా వేస్తున్నా, గ్రేవీగా కూడా వస్తుంది అందుకని. ఇంక ఇవైతే వేసేసిన. పసుపు, ఉప్పు, కారం వేసేస్తా. పసుపు అలాగే ఉడికేటప్పుడే నేను ఉప్పు వేసేసిన. మళ్ళీ చపాతి పిండిలో కూడా ఉప్పు వేసిన కదా, అందుకు కొంచెం వేసిన. కావాలంటే తర్వాత వేసేస్తా చూసుకొని. కారం ఇంకా అన్నీ వేసేసి కలిపేస్తాను బాగా. ఇదైతే ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి బాగా మగ్గించుకుందాం. కారం, ఉప్పు, పసుపు వేసిన పచ్చివాసన పోయేంత వరకు. ఇవైతే రెండు నిమిషాలు అయింది కదా, బాగా మగ్గిపోయినాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే ఒక రెండు నిమిషాలు. ఇంకా అక్కడైతే అన్నం కూడా ఉడికిపోతుంది. ఇదైతే కాబులి శనగలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే ముందుగా ఉడకబెట్టినవి అయితే దాంట్లోకి వేసేస్తున్నా.
కాబూల్ శనగలు.
ఇప్పుడైతే కలిపేస్తా బాగా. అన్నీ వేసేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసిన. ఇంక ఇదైతే ఒక రెండు నిమిషాలు మగ్గ పెట్టేస్తాను. కొద్దిగా కొబ్బరి కూర నేను నీళ్ళు వేయకుండా దాంట్లో కాబుల్ శనగలు అయితే కొన్ని నీళ్ళు ఉంచేసి వేసేసిన. ఇంక ఇప్పుడైతే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గ పెట్టేస్తాను. ఐదు నిమిషాలు అయితే అయింది. ఒకసారి అయితే చూసేద్దాం. గుమ్మగుమ్మలాడించే కాబూలి శనగల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇట్లా నూనె బయటకు వచ్చేసిందంటే మన కర్రీ కూడా రెడీ అయిపోయి ఉంటుంది. నీళ్ళు కూడా వేయకుండా చేసేసిన. దీంట్లో నీళ్ళు అయితేనే మనకు సాయంత్రం వరకైనా బాగుంటాయి. ఎందుకంటే నైట్ నానబెట్టేస్తాం కదా, కొంచెం పాసిపోతాయి అనమాట. నీళ్ళు వేయకుండా ఇట్లా చేసుకున్నామంటే దీంట్లో శనగలు కాబూలి శనగలు ఇటువి నీళ్ళు బాగా సాయంత్రం వరకైనా బాగుంటుంది. ఇంకా పిల్లలకైనా బాగా ఇష్టంగా తింటారు. కారం ఉప్పు తక్కువ వేసేసినామంటే దీంట్లో కాంబినేషన్ అయితే చపాతీ అయితే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ అయితే చేసేస్తా.
నేనైతే ఆశీర్వాద పిండి తీసుకున్న కాబూలి శనగలకి బాగా టేస్ట్ ఉంటుంది అనేసి. ఇక్కడైతే గుండ్లు కూడా వేసేసిన. మా పెన్నెం కూడా బాగా వేడైపోయింది. అన్నం కూడా మగ్గ పెట్టేసినాను. అన్నం కూడా దింపేస్తాను. మా అమ్మకైతే సాంబారు అలాగే కాబూలి శనగలు వేసేసిన. ఇప్పుడైతే ఇస్తా, తిని పని పోతాడు, లేట్ అయిపోయింది. నీళ్ళు
చూడమ్మ కావాలి తీస్తుంది.
వన్ చపాతీలు అయితే కాల్చేసినాను. ఇక్కడైతే చపాతీ, ఇక్కడ ఇక్కడైతే టమాటా కూర, రెండు ఒక ఉల్లిగడ్డ అన్నీ వేసేసి టమాటా కూర. ఇది ఇంకా మా బాబు కోసం అని చేసేస్తున్నా. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటి వల్ల ఏం వేయను. ఓకే, ఉప్పు కారం పసుపు వేసేసి నూనెలో బాగా కొద్దిగా జీలకర్ర.
Eight thirty
ఇప్పుడైతే చపాతీ కాల్చేస్తున్నా.
ఏంది
టమాటా కూర కూడా రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలంటే టమాటా కూర కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఒక దిక్కు అయితే మా పాపకి నీళ్ళు పెట్టేస్తా. నీళ్ళు పెట్టేసి రెండు జుట్లు వేసేస్తా. నీళ్ళు
ఫస్ట్ సారి ఒకసారి కొట్టిన అట్లయితే రెండు సార్లు అన్నమాట కానీ మళ్ళీ అవే నేను అని చెప్పేది.
నీళ్ళు కూడా పెట్టేస్తా. ఇప్పుడైతే మా పాపకి అయితే క్యారేజ్ కట్టేస్తున్నాను. మా పాపకి బాబుకి చపాతి. మా పాపకైతే కాబూలీ శనగలు. మా పాపకైతే రెడీ అయిపోయింది. ఇంకా మా బాబు కట్టేస్తున్నా క్యారేజ్. కర్రీ పైన టమాటా కూర ఒక నిమిషం.
అలా లేలో.
మా పాపకైతే రెడీ అయిపోయింది. ఇంకా క్యారెట్ కూడా పెట్టేసుకుంది. ఇంకా రెండు జడలు అయితే రుబ్బెళ్ళతో వేసేసినాను.
మొత్తం పెట్టమ్మా అది.
పట్ల పెట్టుకో.